ఇవి కూడా ఆఫర్స్ లోనే ఉన్నాయి. ఆ ఆఫర్స్ ని యూస్ చేసుకోవచ్చు. దాంతో పాటుగా ఈ కూపన్స్ ని కూడా యూస్ చేసుకోవచ్చు. డబుల్ ధమాకా అన్నమాట. ఈ రోజు మనం వచ్చేసాము రమా ఫ్యాబ్రిక్స్ కండి. ఇక్కడ నుంచి మంచి ఆఫర్స్ లో డ్రెస్సెస్ అయితే చూడబోతున్నాము. Tops, two piece sets, co-ord sets, three piece sets ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయి. ఇవే కాదండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న డ్రెస్సెస్ కూడా ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయి. ఏమేమి మోడల్స్ ఉన్నాయి ఏంటి అనేది కూడా ఈ రోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అలాగే మనకి ఆఫర్స్ వచ్చేసి నందమూరి రోడ్డు వేగా జ్యువెలర్స్ రోడ్ లో ఉన్న రమా ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి. అలాగే గవర్నర్ పేటలో శేషాద్రి స్ట్రీట్ లో ఉన్న రమా ఫ్యాబ్రిక్స్ లో కూడా ఈ ఆఫర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీరు ఎక్కడ నియర్ బై ఉంటే అక్కడ వెళ్ళి చక్కగా తీసుకోవచ్చు. అలాగే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇక లేట్ చేయొద్దు, ఆఫర్స్ ఏంటో చూసేద్దాం. అలాగే మనకి ఇక్కడ కూపన్స్ కూడా ఇస్తారండి. మనం పర్చేస్ చేసిన దాన్ని బట్టి, అంటే ఫోర్ డబల్ నైన్ దగ్గర నుంచి two thousand five hundred above వరకు కూడా మనకి మనం చేసే బిల్ మీద మనకి ఇంత కూపన్ అని ఇస్తారు. Two hundred, three hundred, four hundred rupees coupons అయితే ఉన్నాయి. సో ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి, శారీస్ లో ఉన్నాయి, అలాగే మనకి మెన్స్ వేర్ లో ఉన్నాయి, సిక్స్ యార్డ్స్ లో కూడా ఇస్తున్నారండి. మీరు పర్చేస్ చేసిన దాని మీద మనకి కూపన్స్ అయితే వస్తాయి. ఈ కూపన్స్ అన్ని కూడా ఇప్పుడు మనకి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు ఇస్తారండి. మనం వీటిని రిడీమ్ చేసుకోవచ్చు. అవి రమా ఫర్నిషింగ్స్ లో మనం రిడీమ్ చేసుకోవాలి. అది నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు పొడిగించారు. సో ఈ ఆఫర్ ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఆఫర్స్ లో టాప్స్ తీసుకోవడమే కాదు, మనకి దీని మీద కూడా మరి కూపన్స్ వస్తున్నాయి. ఆ కూపన్స్ ని మనము ఆ, రమా ఫర్నిషింగ్స్ లో ఉన్నాయి కదా, అవి కూడా ఆఫర్స్ లోనే ఉన్నాయి. ఆ ఆఫర్స్ ని యూస్ చేసుకోవచ్చు. దాంతో పాటుగా ఈ కూపన్స్ ని కూడా యూస్ చేసుకోవచ్చు. డబుల్ ధమాకా అన్నమాట. సో ఈ రోజు మనం చూడబోతున్నవి ఇక్కడ చూడొచ్చు మీరు. ఎగ్జాంపుల్ కి మీకు ఒక్కొక్కటి మోడల్ కి ఒకటి అయితే పెట్టారు. సో వీటి మీద ఇవి టాప్స్ అండి. ఈ టాప్స్ మీద, అలాగే ఇలా కార్డ్ సెట్స్ మీద, ఇలా త్రీ పీస్ సెట్స్ మీద, వీటన్నిటి మీద ఆఫర్స్ ఉన్నాయి. చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మనము టాప్స్ చూద్దామండి. టాప్స్ వచ్చేసి మనకి త్రిబుల్ నైన్ కి టూ టాప్స్ ఇస్తున్నారు. టాప్స్ అయితే బాగున్నాయండి, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ పార్టీ వేర్ లుక్ వస్తాయి అనమాట. సెమీ పార్టీ వేర్ అనుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మనం, ఇదంతా కూడా డిఫరెంట్ కలెక్షన్. మొత్తం సైజెస్ వచ్చేసి మనకి M to three X L size వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. లాంగ్ టాప్స్ వస్తాయి. ఇవి ఒక్కొక్కటి మనకి ఏంటంటే ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంటుంది, అలాగే డిఫరెంట్ అన్నమాట, రయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అయితే ఆర్గంజా వస్తుంది. చాలా లైట్ వెయిట్ కావాలి అనుకునే వాళ్ళకి విత్ లైనింగ్ తో కలిపి వస్తుందండి. ఇదైతే ఆర్గంజా ఫ్యాబ్రిక్ మనకి విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది M to three X L size వరకు అవైలబుల్. త్రిబుల్ నైన్ కి టూ టూ టాప్స్ వస్తాయి, బై వన్ గెట్ వన్. వీటిలో కలర్స్ కూడా ఇలాగా అవైలబుల్ గా ఉన్నాయి. చాలా బాగుందండి క్వాలిటీ కూడా. ఇట్లా వస్తుంది. ఇట్లా మనకి బుట్ట హ్యాండ్స్ వస్తాయి అన్నమాట, ఫ్రిల్స్ తో ఇట్లా వస్తాయి. వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయండి. నేను ఒక రెండు మూడు కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను పీస్కి వచ్చేసి. మనకి ఇంకా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. సైజెస్ కూడా చెప్పాను కదా. వీటిలో ఇంకొక కలర్, ఇది ఒక కలర్ అన్నమాట. ఇట్లా కలర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో చూపించాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదండి, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇట్లా అన్నమాట.
ఇలా ప్రింటెడ్ లో మనకి ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. ఇలా వీ నెక్ వస్తుంది. స్టిచ్చింగ్ అయితే చాలా బాగుంటదండి. నెక్స్ట్ పాకెట్ కూడా వస్తుంది వీటికి. ఇట్లా పాకెట్ కూడా వస్తుంది. త్రిబుల్ నైన్ కి టూ టాప్స్ వస్తాయి. అండ్ వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ప్యాచ్ వర్క్. ఇవి కూడా సేమ్ కాస్ట్ త్రిబుల్ నైన్ కి టూ. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, స్ట్రాంగ్ గా ఉంది ఫ్యాబ్రిక్. అండ్ పాకెట్ వస్తుంది, ప్రతిదానికి పాకెట్ కూడా ఉంది. ఇప్పటి వరకు చూసినవి ఇట్లా పాకెట్ వస్తుంది. ప్యాచ్ వర్క్ మొత్తం చాలా బాగుంది. ఇది కూడా త్రిబుల్ నైన్ కి టూ. నెక్స్ట్ ఇది కూడా మనకి సెమీ పార్టీ వేర్ వస్తుంది. పైన యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది. వీటిలో కూడా సైజెస్, ప్రతి దానిలో సైజెస్ కలర్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇలా అండి, మీకు ఒక త్రీ చూపిస్తున్నాను చూడండి. ఇంకా కలర్స్ ఉన్నాయి, బట్ నేను ఒక త్రీ మాత్రమే చూపిస్తున్నాను. ఇలాగనమాట. ఇది యోక్ పార్ట్ అంతా ఇక్కడ వరకు మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, మిగతా అంతా ప్లెయిన్ వస్తుంది. M to three X L sizes available. Courier facility కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇలా అన్నమాట. ఇది ఒకటి, ఇది ఒక కలరు. ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకా డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. ఇలా వీనెక్ కూడా వస్తుంది. ప్రింటెడ్ లో మనకి ఫ్లోరల్ డిజైన్ అన్నమాట మొత్తం. చాలా క్లాసీ లుక్ అండి. ఇలా ఉంటది నెక్. దీనికి పాకెట్ రాలేదు. దీనిలో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇలా అన్నమాట. ఇంకా కలర్స్ ఉన్నాయండి. నేను ఒక టూ త్రీ కలర్సే చూపిస్తున్నాను. ఇది కాటన్ అండి, ఫైన్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్, క్వాలిటీ బాగుంటుంది. ఇట్లా వస్తుంది. దీనిలో కూడా కలర్స్ ఉంటాయి, ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయండి. ప్రతి దానిలో కలర్స్ డిజైన్స్ ఖచ్చితంగా ఉంటాయి. కాటన్ చూసారు కదా, ఇది హాట్ కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటది. దీనికి అసలు లైనింగ్ అక్కర్లేదు అనమాట. వీనెక్ వచ్చి మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. సింపుల్ గా నీట్ గా ఉంటది. బ్లాక్ మీద మనకి పింక్ తో వచ్చిందండి. చాలా బాగుంది. మనకి ఇలా పాకెట్ వస్తుంది. కాస్ట్ వచ్చి త్రిబుల్ నైన్ కి టూ వస్తాయి. కలర్స్ అయితే ఉంటాయండి. ప్రతిదీ కలర్స్ ఉన్నాయి. ఖచ్చితంగా మనకి కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది ఒక డిజైన్ చూడండి. దానిలోనే ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది ఫ్రంట్ పార్ట్ అంతా. కానీ ఇది క్లాస్ కలర్ అండి. మనకి ఎలా కొంచెం డల్ గా కనిపిస్తది, బట్ క్లాస్ ఉంటది. ఇది కూడా మనకి సైజెస్ ఉన్నాయండి. ప్రతి దానిలో కూడా M to three X L size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. వీ నెక్ వస్తుంది ఇలా. చాలా బాగుంది. సింపుల్ గా నీట్ గా ఉంటది. మనకి లుక్ అంతా నెక్ లోనే ఉంటది అనమాట. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి వర్క్ వస్తుంది. ఇలా వస్తుంది. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి రియానా. దీనికి వచ్చి సైడ్ మనకి ఇలాగా కట్స్ వచ్చి ఇది నైరా కట్ అంటారు. ఇలా వస్తదండి. ఇది కూడా బాగుంది. సింపుల్ గా నీట్ గా వస్తుంది వర్క్ అయితే. చిప్ వర్క్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మనకి ఇలా బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ కాటన్, కాటన్లో ఫుల్ వర్క్, థ్రెడ్ వర్క్ అండి. ప్రతి దానిలో నేను ఒకటి మోడల్కి ఒకటి చూపిస్తున్నాను. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇంకా ఇలా ఆల్ ఓవర్ ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది ఫ్లవర్ డిజైన్తో. ఇవన్నీ కూడా సేమ్ మనకి త్రిబుల్ నైన్కి టూ పీసెస్ వస్తాయండి. ఇది కూడా హాట్ కాటన్లోనే మనకి ఇలాగా థ్రెడ్ వర్క్ బంచెస్ టైప్లో వస్తుంది. చాలా బాగుంది చూడండి. ఫ్రంట్ ఇలా థ్రెడ్స్ వచ్చినాయి. మంచి కాటన్ అండి, చాలా బాగుంటుంది. మనకి వీటిలో ప్రతి దానిలో కూడా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే ఇది ఒక డిజైన్, ఫ్రంట్ అంతా ఫ్లవర్స్ వచ్చాయి. త్రిబుల్ నైన్కి టూ ఇలా వస్తాయి. దీనిలో ఇదిగోండి, ఇదొక కలర్, ఇదొక కలర్. నేను ఇంకో టూ కలర్స్ తెచ్చాను, ఇంకా కలర్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇదంతా చిప్ వర్క్ వస్తుందండి. ఫ్రంట్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది, చిప్ వర్క్. మంచి పార్టీ వేర్ లుక్లో ఉంటుంది. పింక్ కలర్ చాలా బాగుంది. దీనిలో కూడా కలర్స్ ఉంటాయి ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా మనకి త్రిబుల్ నైన్కి టూ టాప్స్ వస్తున్నాయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒకటండి, ఇలా ప్యాచ్ వర్క్ టైప్లో వస్తుంది. కలర్ క్లాసీ కలర్, పిస్తా గ్రీన్ వచ్చింది. దీనిలో కూడా కలర్స్ ఉంటాయి. ప్రతి దానిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. మీరు షాప్ను విజిట్ చేస్తే కలెక్షన్ చూసుకోవచ్చు. లేదు మనం చూపించిన వాటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. షార్ట్ టాప్స్ కూడా ఉన్నాయండి. వీటిలో మనకి జీన్స్ మీదకి వాటికి కావాలన్నా షార్ట్ టాప్స్ కూడా త్రిబుల్ నైన్ కి టూ వస్తున్నాయి. వీటిలో కూడా మనకి మోడల్స్ ఉన్నాయి చూడండి. రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఫ్రంట్ వచ్చి ఇలాగా చిన్న వర్క్ అయితే వస్తుంది, సింపుల్ గా అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ షార్ట్ టాప్ లో ఇది ఒక మోడల్ అండి. ఫ్రంట్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చి ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి అండ్ హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ వస్తాయి. డిఫరెంట్ గా ఉంది. దీనిలోనే చిన్న థ్రెడ్ వర్క్ తో కావాలి, సింపుల్ గా నీట్ గా హెవీగా ఉండాలంటే ఇలా అండి, గ్రాండ్ లుక్ వస్తుంది. బ్లాక్ జీన్స్ కి వైట్ జీన్స్ కి సెట్ అయిపోతుంది. అలాగే హాట్ కాటన్ చూసాం కదా ఇందాక మనం, దానిలోనే ఈ ఆ ఫ్యాబ్రిక్ లోనే ఇది షార్ట్ టాప్ వస్తుంది అనమాట. ఫ్రంట్ అంతా చాలా బాగుందండి, థ్రెడ్ వర్క్ అయితే నీట్ గా వచ్చింది, చాలా బాగుంది, క్లాస్ గా ఉంటది. అండ్ ఇది వచ్చి ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా డిఫరెంట్ గా ఉంది. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా కింద లేస్ వస్తుంది, ఇలా ఫ్రాక్ మోడల్లో వస్తుంది అనమాట. త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా లేస్ ఇట్లా వస్తుంది. నెక్స్ట్ మోడల్ ఇది. ఇవన్నీ షార్ట్ టాప్స్ అండి ఇప్పుడు మనం చూసేవి. ఇవి కూడా సైజెస్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ డిఫరెంట్. ఇది కాటన్ వస్తుంది. అండ్ ప్లెయిన్ గా కావాలి అన్నా ఇలా ఉన్నాయి. ప్లెయిన్ వచ్చి కింద డిజైన్ వస్తుందండి డిఫరెంట్ గా. ఇలా కింద వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ కోరా కలర్ మీద మనకి ఇలా ప్రింటెడ్ వస్తుంది.
కలంకారీ డిజైన్ ఇది ఇలా అన్నమాట. వీటిలో కూడా సైజెస్ కలర్స్ ఉన్నాయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. చిన్న మిర్రర్ వర్క్ వచ్చి నీట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇలా ఇలా వచ్చేసి మనకి కిందంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పైన వచ్చేసి ఇట్లాగా ఫ్రిల్స్ వస్తాయండి. బాగుంది. షో బటన్స్ కి కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా టూ సైడ్స్ డిజైన్ వచ్చింది. ఇలా ఉంటుంది. ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి, త్రిబుల్ నైన్ కి టూ టాప్స్. వీటిలో ఇలా ప్లెయిన్ కావాలన్నా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ మీద థ్రెడ్ వర్క్ అండి. ఇది కూడా ఇలా వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. త్రిబుల్ నైన్ కి టూ టాప్స్. ఇప్పుడు మనము త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. త్రీ పీస్ సెట్స్ వచ్చేసి మనకి ఇవి కూడా ఆఫర్ లో ఉన్నాయి. ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి మనకి ఇలాగా త్రీ పీస్ సెట్ వస్తుందండి. Party wear, semi party wear అనుకోవచ్చు, పార్టీ వేర్ అనుకోవచ్చు, ఇలాగనమాట. ఇట్లా వస్తుంది. ఫ్యాబ్రిక్ చూసారా, బాగుంది. ఇలా యోక్ పార్ట్ దగ్గర మనకి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. త్రీ పీస్ సెట్ అండి. ఫోర్టీన్ డబల్ నైన్ కి టూ సెట్స్ వస్తాయి ఇలాగా. ఇది ఒక సెట్ కదా, ఇలాంటి సెట్స్ ఇంకా మనకి టూ వస్తాయి అన్నమాట. ఇలాగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇది బాందిని డిజైన్ తో వస్తుంది, ఇట్లా ఉంటుంది. నెక్ వచ్చి మనకి ఇలాగా వీలోనే ఇది ఒక డిఫరెంట్ వచ్చింది. ఇది మనకి దుపట్టా అండ్ బాటమ్ లెహరియా ప్యాటర్న్ లో. నెక్స్ట్ వచ్చేసి మిక్స్డ్ కాటన్ లో కూడా ఉన్నాయి. ఇదన్నమాట, ప్యూర్ కాదు, మిక్స్డ్ కాటన్ వస్తుంది. ఇట్లా మెయింటెనెన్స్ తక్కువ అన్నమాట. ఇది ఇది వచ్చేసి మనకి దుపట్టా ఇట్లా వస్తుంది. ఇది బాటమ్. ఇలా మీరు ఏ టూ సెట్స్ అయినా తీసుకోవచ్చు అండి. ఇలా త్రీ పీస్ సెట్స్ ఏవైనా టూ తీసుకోవచ్చు. ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. వీటన్నిటి మీద మీకు ఇంకా గిఫ్ట్ కూపన్స్ కూడా వస్తాయి. సో అవన్నీ మీరు రమా ఫర్నిషింగ్స్ లో రెడీమ్ చేసుకోవచ్చు నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు. నెక్స్ట్ కలంకారీ ప్యాటర్న్ లో ఇది కూడా మనకి మిక్స్డ్ కాటనే వస్తుంది ఇట్లా. అండ్ లెనిన్ లో కూడా ఉన్నాయండి ఇవి. ఆ, అన్ని ఫ్యాబ్రిక్స్ అంటే ఇప్పుడు ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చెప్తున్నాను కదా. రియాన్ లో మాత్రమే మనకి ఫైవ్ వరకు అంటే ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది రియాన్ లో. మిగతావన్నీ కూడా టూ ఎక్స్ఎల్ వరకు వస్తాయండి. వీటిలో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది దుపట్టా ఇట్లా వస్తుంది. ఇది ఇదైతే లెనిన్ వస్తుంది, దీనికి విత్ లైనింగ్ కూడా ఉంది. ఇలా అన్నమాట, స్టిఫ్ గా ఉంది చక్కగా. ఇది వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. ఇవే కాదండి, ఇంకా మనకి ఇంకా మిక్స్డ్ కాటన్ లో కూడా ఉన్నాయి. ఇంకా ఇది ఒక డిజైన్, కాలర్ నెక్ వస్తుంది. ఇది ఇట్లా ఉంటుంది. దీనిలో వచ్చేసి ఇది బోట్, ఇది చున్నీ, ఇది బాటమ్. నెక్స్ట్ ఇంకా వీటిలోనే కలర్స్ డిజైన్స్ అన్నాం కదా, మిక్స్డ్ కాటన్లోనే ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ అన్నమాట. ఇలా వస్తుంది ఫ్లోరల్ డిజైన్. ఇది వచ్చేసి దుప్పట్టా అండ్ ఇది బాటమ్. నెక్స్ట్ వచ్చి ఇట్లా మనకి క్లాసీ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది కూడా మిక్స్డ్ కాటనే వస్తుంది. ఇట్లా బాగుంది కలర్ అయితే. ఫోర్టీన్ డబల్ నైన్కి two sets, three piece sets two వస్తాయి. చక్కగా డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా బాగుంది. కలర్ అయితే చాలా బాగుంది అండ్ డిజైన్ కూడా బాగుంది. ఇట్లా లైట్ వెయిట్ వస్తుందండి. నెక్ దగ్గర మాత్రం చక్కగా సింపుల్గా నీట్గా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది. దుప్పట్టా, బాటమ్ ఇట్లా ఉంటాయి. సో వీటిలో సైజెస్ చెప్పాను కదా మీకు, రేయాన్లో మాత్రమే ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, మిగతావన్నీ కూడా టూ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి. ఇలా వస్తాయి. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇలా వై నెక్ వస్తుంది, దుప్పట్టా అండ్ బాటమ్ ఇట్లా మొత్తం స్టిచ్డ్ అండి, రెడీమేడ్ వచ్చేస్తుంది. ఇది బాందిని డిజైన్తో వచ్చింది. మిక్స్డ్ కాటన్లోనే మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ ఇది ఇట్లా వస్తుంది. నెక్ వచ్చి చూసాం కదా ఇంతకు ముందు చూసిన నెక్. దీనిలో ఇది బాటమ్, దుప్పట్టా, కాటన్ దుప్పట్టా. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ చూడొచ్చు. ఇట్లా ఇంకా నేను కొన్నే చూపిస్తున్నానండి. మనకి ఇది ఒక్కొక్క ప్యాటర్న్కి మనకి కలర్స్ అయితే వస్తాయి. ఇట్లా ఉంటుంది. దీనికి దుప్పట్టా, బాటమ్ ఇది. అండ్ ఇది రేయాన్ వస్తుంది ఇప్పుడు. దీనిలో మాత్రమే మనకి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటుందండి. రేయాన్ ఫ్యాబ్రిక్ డైలీ వేర్కి బాగుంటుంది. చక్కగా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేయచ్చు. దుప్పట్టా కూడా చాలా బాగుందండి, పెద్దగా వచ్చినట్టుంది. అండ్ మనకి ఇవి కూడా స్టిచ్ చేసేసి వస్తుంది. స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. కలర్ కూడా బాగుంది. పెద్ద దుప్పట్టా వస్తుంది. ఇట్లా చాలా కంఫర్టబుల్గా ఉందండి రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే. ఇట్లా ఉంటది. వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా బాగుంది. ఇలా మొత్తం అన్ని స్టిచ్డ్ అండి మనకి, మనం మళ్ళీ స్టిచ్ చేయించక్కర్లేదు. ఇట్లా వస్తుంది. దీనికి కూడా మనకి పాకెట్ వస్తుంది. సో ఇట్లా మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వచ్చినాయి. ఇప్పుడైతే మనము ప్యూర్ కాటన్ లో కాట్ సెట్స్ చూస్తున్నామండి. ఇక్కడ ఒకటి ఓపెన్ చేసాను చూడండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇలా నెక్ ఇలా వస్తుంది. దీనికి బాటమ్ ఇది కాట్ సెట్ అండి. దీనిలోనే ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మనకి. ఇది చూడండి ఎంత బాగుందో.
ప్యూర్ కాటన్, అసలు ఎంత క్లాసీ లుక్ ఉందో, చాలా లైట్ వెయిట్. ఇలా మనకి కాలర్ నెక్ వస్తుంది. ఇవి కూడా మనకి M to two X L size వరకు అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఫ్యాబ్రిక్ ఇంకా బాటమ్ సేమ్ ఫ్యాబ్రిక్ కాబట్టి నేను తీయట్లేదు, ఇలా చూపిస్తున్నాను. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ అంతే. ఇంకా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. స్టిచ్డ్ కాట్ సెట్ అండి. మనకి కాలర్ నెక్ లో కావాలన్నా ఉంది కాట్ సెట్ ఇలాగనమాట. ఇవి కూడా same price fourteen double nine కి టూ పీసెస్. ఇప్పుడు కాటన్ లో టూ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇవి కూడా ఫోర్టీన్ డబల్ నైన్ కి టూ వస్తాయి. ఇక్కడ మోడల్స్ చూడొచ్చు. ప్యూర్ కాటన్ ఇది. పైనంతా మనకి చిన్న థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది. Pure cotton, M to two X L size వరకు అవైలబుల్ అండి. ఇది వచ్చేసి బాటమ్ ఇలాగా ఇట్లా ఉంటుంది. దీనిలో కాటన్ లోనే టూ పీస్ సెట్ ఇంకొకటి చూపిస్తాను. లైట్ కలర్, డార్క్ కలర్ చూసారు కదా, ఇప్పుడు లైట్ కలర్ చూద్దాం. ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ అండి, థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ ఇట్లా వస్తుంది. Bottom two piece set fourteen double nine కి టూ పీసెస్ అంటే టూ సెట్స్ వస్తాయి. ఇది ఒక డిజైన్ అండి, చాలా బాగుంది. వైట్ మీద ఆనియన్ పింక్ షేడ్ వచ్చింది. ఇలా ఉంటది నెక్. ఇది టూ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ అండి బాటమ్. నెక్స్ట్ దీనిలోనే అన్ని ప్యూర్ కాటన్ అయితే వస్తున్నాయి టూ పీస్ సెట్స్. ఇదిగోండి ఫోర్టీన్ డబల్ నైన్కి టూ వస్తాయి ఇలాగనమాట. కలర్స్ కూడా అసలు చాలా బాగున్నాయండి, మంచి క్లాసీ కలర్స్. ఇదిగోండి అండ్ ఆరెంజ్ కలర్, దీని మీద అయితే మనకి బీడ్స్ తో వర్క్ వచ్చింది. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ బీడ్స్ తో వర్క్ వచ్చింది ఇలాగా. అండ్ ఇది వచ్చేసి బాటమ్ రెడీమేడ్ వచ్చేస్తుందండి. Two piece set fourteen double nine కి టూ సెట్స్ వస్తాయి. అలాగే రేయాన్ లో కావాలంటే రేయాన్ లో కూడా ఉన్నాయి. రేయాన్ లో వచ్చేసి కాలర్ నెక్ తో వస్తున్నాయి. ఇదిగోండి పీకాక్ బ్లూ, నెమలి పింఛం షేడ్ అంటారు కదా, ఇట్లాగా మనకి నెక్ అయితే హైలైట్ అవుతుంది. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది బాటమ్, టూ పీస్ సెట్ ఇది కూడా. వీటిలోనే కలర్స్ డిజైన్స్ అండి. ఇది ఒక కలర్, ఇది bottom. Next pink colour, plain బాటమే వస్తుంది ఇట్లాగా. ప్యాంట్ వచ్చేసి పలాజో వస్తుందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది ఓపెన్ చేసాం కదా, ఇలా వస్తుంది పలాజో, ఇట్లా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. ఫోర్టీన్ డబల్ నైన్కి two sets, two piece sets. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా డిజైనర్ పీసెస్ చూస్తున్నామండి. వీటన్నిటి మీద ఏంటంటే మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో అయితే ఉంటాయి. ఇది నెక్ అంతా కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది, బీడ్స్ వర్క్ వస్తుంది. మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి బాటము, ఇది వచ్చి దుపట్టా కాంట్రాస్ట్ వస్తుంది. దుపట్టా కాటన్ వచ్చింది. టోటల్ సెట్ వచ్చి మనకి ఇలా ఉంటుందండి. మస్లిన్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. ప్రతిదీ కూడా డిఫరెంట్ కాస్ట్ ఉంటుంది. ప్రతి దాని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. మీకు ఎంత ఏంటి డీటెయిల్ గా తెలియాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేయండి, మీకు ఇంకా డీటెయిల్స్ చెప్తారు. ఇది వర్క్ అన్నమాట. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. మంచి పింక్ కలర్ ఇట్లా వస్తుంది, చిన్న వర్క్ వస్తుంది. ఇదంతా నెక్ దగ్గర హెవీగా ఉంటది. ఇది దుపట్టా ఆర్గాంజా వస్తుందండి. ఇలాగ కట్ వర్క్ తో బీడ్స్ వర్క్ తో వచ్చింది. ఇలా వచ్చేసి బాటమ్ మొత్తం అంతా రెడీమేడ్ వచ్చేస్తుందండి, చక్కగా రెడీ టు వేర్ ఇలాగా. సైజెస్ అయితే మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి నావీ బ్లూ వస్తుంది కలరు, ఇలాగా అంబ్రిల్లా ప్యాటర్న్ లో వస్తుంది అనమాట, ఫ్లోరల్ డిజైన్. ఇది వచ్చేసి దుపట్టా ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ ఇది బాటమ్. నెక్ చూడండి, నెక్ ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి అంటే after discount thirteen twenty rupees దగ్గర నుంచి పదమూడు వందల ఇరవై నుంచి పదిహేను వందల అరవై రూపాయల లోపే ఉన్నాయండి. ఇంకా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో ఉంటాయి. మీరు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి అడిగినా చెప్తారు, లేదా నేను చూపిస్తాను కూడా, మీరు చూడొచ్చు. ఇలా ఉంటుందండి. ఇది త్రీ పీస్ సెట్. ఇది కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లోనే ఉంది. వీటితో పాటుగా ఇంకా మనకి ఇలా డిస్కౌంట్ లో ఉన్నవి చాలా మోడల్స్ ఉన్నాయండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే కనుక కలెక్షన్ చూసుకోవచ్చు. ఇలాగా థ్రెడ్ మనకి ఇదంతా వర్క్ వస్తుంది నెక్ అంతా కూడా. అండ్ మనకి ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి ఇలాగా బాటమ్ వస్తుంది. దుపట్టా ఇది చిన్న లేస్ తో వస్తుంది. అండ్ నెక్స్ట్ వీటిలోనే ఇలాగా మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ ఇట్లా వస్తుంది. ఇదంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది ఇలా అనమాట. ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఎక్స్ఎల్ సైజ్ అండి మనం చూపించేది. ఇది బాటమ్, దుపట్టా. ఇవన్నీ కూడా ఆఫర్ లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చి మంచి వైలెట్ కలర్ లో చూద్దాము. క్రేప్ మెటీరియల్ అండి ఇది. మెటీరియల్ చాలా బాగుంది. క్రేప్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకున్నా ఇంకా ఇలానే ఉంటదండి ఎప్పటికైనా సరే. కాలర్ నెక్ తో వచ్చేసింది, ఇట్లా వస్తుంది. Three fourth hands. ఇది కాస్ట్ వచ్చేసి పదమూడు ఇరవై, ఆఫర్ పోను పదమూడు ఇరవైకి వస్తుంది. ఇలా చాలా డిఫరెంట్ గా ఉంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఇదిగోండి దుపట్టా అండ్ బాటమ్ బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ ఇది కూడా పార్టీ వేర్ కలెక్షన్.
ఇట్లా వస్తుంది. ఇదంతా చిప్ వర్క్ వచ్చింది చూసారా, బాగుంది, చాలా బాగుందండి. విత్ లైనింగ్ తో వస్తుంది. మంచి పింక్ కలర్ దుప్పట్టాకి ఇలా జరీ వీవింగ్స్ తో డిజైన్ ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలాగనమాట. ఇది బాటమ్. బాటమ్ కి కూడా మనకి లైనింగ్ వచ్చిందండి. బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది అండ్ మంచి క్వాలిటీ వచ్చినాయి. రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయండి. ఇది కాస్ట్ వచ్చేసి పదిహేను అరవైకే వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ అండి, బాగుంది, వైన్ షేడ్. ఎల్ సైజ్ చూపిస్తున్నాను. వీటిలో సైజెస్ కావాలన్నా ఉంటాయి. విత్ లైనింగ్ ఇట్లా ఉంటుందండి. సింపుల్ గా నీట్ గా థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ వస్తాయి. ఇట్లా విత్ లైనింగ్ తో వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్, దుపట్టాకి ఇలాగా బెనారస్ వస్తుంది దుపట్టా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ ఇది కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండ్ డిఫరెంట్ గానే ఉంది. ఇట్లా వస్తుంది. లైట్ వెయిట్ అండి. మొత్తం అంతా చిప్ వర్క్, అది బీడ్స్ వర్క్ వచ్చింది. డిఫరెంట్ ప్యాటర్న్ ఇది కూడా. డిజైన్ అయితే కొత్తగా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. స్మూత్ అండి ఫ్యాబ్రిక్ అయితే స్మూత్, లైట్ వెయిట్ ఇట్లా ఉంటుంది టూ సైడ్స్. ఇది వచ్చి బాటమ్ అండ్ సేమ్ ఫ్యాబ్రిక్ లోనే దుపట్టా. సో ఇలాగ మనకి ఇంకా ఇది కూడా బ్లాక్ లో ఇలా క్రీమ్ కలర్ తో వచ్చింది. అండ్ మనకి అదంతా బీడ్స్ పర్ల్స్ తో వర్క్ వస్తుంది. బ్లాక్ వచ్చేసి black plain bottom and dupatta ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇలా వస్తుంది. యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ మనకు వచ్చేసి ఈ దుప్పట్టా ఇలాగా అండ్ ఇది బాటమ్. కాస్ట్ వచ్చేసి పదిహేను అరవై. ఇదైతే అసలు చాలా బాగుందండి. మనకి వీటిలో ఏంటంటే ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది. బ్లాక్ లో మనకి ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి అండ్ చిప్ వర్క్ కూడా వస్తుంది. ఇట్లా హ్యాండ్స్ కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంది, లైట్ వెయిట్ గా ఉంది. మనకి బ్లాక్ కదా అందరికీ నచ్చుతుంది అని చెప్పి చూపిస్తున్నాను. ఇట్లా అండి బాట్ మనకి దుపట్టా వచ్చేసి ఇట్లా వస్తుంది జరీ లైన్స్ తో. అండ్ బాటమ్ కూడా మనకి ఇట్లా ఉంటుంది ప్లెయిన్ వచ్చేసి. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు కలర్స్ కావాలన్నా కూడా పిక్స్ పెడతారు. ఒకసారి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయండి, మీరు కలర్స్ అని అడగండి, పెడతారు. నెక్స్ట్ వీటిలోనే ఇదిగోండి ఇలా అన్నమాట. ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. హెవీ వర్క్ వచ్చేసింది, చాలా చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇలా వస్తుంది, టూ సైడ్స్ కూడా వర్క్ హెవీగా వస్తుంది. మిడిల్ లో వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ సిక్స్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసి దుపట్టా ఆర్గాంజా వస్తుంది. బాటమ్ కూడా మనకి గ్రే కలర్ లోనే అట్లాగా చిన్న లేస్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. నెక్స్ట్ దీనిలో పార్టీ వేర్, ఇంకోటి పార్టీ వేర్ కావాలంటే ఇలా అండి, నెమలి పింఛం షేడ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ తో దుపట్టా వస్తుంది, బాటమ్ ప్లెయిన్ వస్తుంది.
ప్రింటెడ్ కావాలంటే ఇలా ప్రింటెడ్ లో కూడా ఉన్నాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇది కూడా ఒకసారి చూపిద్దాం. డిజైన్ అయితే డిఫరెంట్ గా ఉంది. ఇలాగా బ్లాక్ బ్లాక్ వస్తుంది. థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇలా మల్టీ కలర్ తో వస్తుంది. హ్యాండ్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటమ్ వచ్చి ప్లెయిన్, దుపట్టా వచ్చి మనకి ఇలాగా ప్రింటెడ్ వస్తుంది. దుపట్టా హైలైట్ అవుతుంది దీనికి. దీనికి వచ్చి సెట్ ఇలా ఉంటుందండి. సో చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్స్ లో ఉన్నాయి. మన రమా ఫ్యాబ్రిక్స్ లో రెండు చోట్ల ఉన్నాయండి. అక్కడ గవర్నర్ పేటలో రమా ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి, ఇక్కడ నందమూరి రోడ్ లో కూడా రమా ఫ్యాబ్రిక్స్ లో రెండు చోట్ల కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కు కాల్ చేసి మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు.